వృద్ధాప్యంలో భార్యతో బంధం ఎలా ఉండాలి, ప్రేమ ఎలా కొనసాగించాలి? ఇది ఒక మనిషి జీవితంలో భార్య పట్ల ఉండాల్సిన ప్రేమ, గౌరవం, నమ్మకం, బాధ్యతను ఎంతో సున్నితంగా కానీ స్పష్టంగా వివరిస్తోంది. ఇది కేవలం ఒక సలహాగానో ఆదేశంగానో మాత్రమే కాదు, ఒక జీవిత మార్గదర్శిని. ఆమె మౌనం మాటల కంటే ఎక్కువ చెబుతుంది. ఒక వ్యక్తి తన కెరీర్లో ఎంతో విజయవంతమైన వ్యక్తి, కానీ ఇంట్లో మాత్రం తన భార్య అనితతో సంబంధం అంత బాగాలేదు. వేగంగా మాట్లాడటం, తిట్లు, ఇతరులతో ఆమెను పోల్చటం, తన తల్లిదండ్రులతో పోల్చటం అన్నీ ఆమెను మౌనంగా మార్చాయి. ఒకరోజు ఆ వ్యక్తి ఆఫీసు నుంచి ఇంటికి వచ్చాడు. రాత్రి ఉదయం తొమ్మిదిన్నర తోంది. టేబుల్ మీద నోటు ఉంది. నేను దగ్గరలో ఉన్న అమ్మవారి గుడికి వెళ్తున్నాను. వంటపాటివి కింద ఉన్నాయి. నీకు నచ్చకపోయినా నా చేతిలో ఉన్న శక్తితో నేను చేయగలిగింది అంతే. నన్ను చూసి చిరాకు పడొద్దు. నేను నీ భార్యను, గానీ మనిషిని కూడా. శరీరం కాదు, ఒక ఆత్మ. ఆ పదాలు భర్త గుండెకు తాకాయి. అతనికి తెలిసింది, ఆమె మాట్లాడనప్పటికీ ఆమె బాధ ఎంత లోతుగా ఉందో. అప్పుడు అతనికి మొదటిసారిగా నిజంగా తన భార్య విలువ అర్థమైంది. అక్కడి నుంచి భర్త మారిపోయాడు. ఇకపై ఆమెతో అతి ప్రేమగా మాట్లాడటం, ఆమెను మెచ్చుకోవటం, ఆమె మనసుని అర్థం చేసుకోవటమే తన ధ్యేయంగా చేసుకున్నాడు. వృద్ధాప్యంలో భార్యతో బంధం మానసికంగా, భావోద్వేగంగా మరింత బలంగా ఉండే అవకాశముంది. జీవితంలో అనుభవాలు, కష్టసుఖాలు కలిసి ఎదుర్కొన్న తర్వాత ఆ బంధాన్ని ప్రేమతో, గౌరవంతో, సహనంతో కొనసాగించడం చాలా ముఖ్యం. ఇక్కడ కొన్ని సూచనలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆప్యాయత చూపించాలి. చిన్న మాటలు, స్పర్శ, దయగల చూపు ఇవన్నీ చాలా గొప్పగా పనిచేస్తాయి. ప్రేమను వ్యక్తపరచడంలో ఎప్పుడూ లజ్జపడకండి. సమయం కేటాయించండి. ఒకరితో ఒకరు కూర్చుని మాట్లాడటం, ఒక చిన్న టీ తాగుతూ జ్ఞాపకాల గురించి చెప్పుకోవడం, టీవీ చూడటం, కలిసి నడకలు జరగడం ఇవి బంధాన్ని బలపరుస్తాయి. గౌరవం మరియు సహనంతో నడుచుకోవాలి. వయసు పెరిగే కొద్దీ శారీరకంగా, మానసికంగా మార్పులు రావచ్చు. ఈ సమయంలో ఓర్పు చాలా ముఖ్యం. ఎదుటివారిని అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. పాత జ్ఞాపకాలను పంచుకోవాలి. పిల్లల మొదటి స్టెప్పులు, కలిసిన మొదటి రోజు, పోయినవారి జ్ఞాపకాలు ఇవన్నీ బంధాన్ని మళ్లీ కొత్తగా అనిపించిస్తాయి. పరిచయాన్ని తిరిగి నిర్మించండి. చాలామంది వృద్ధాప్యంలో స్నేహితులు గా మారితే ప్రేమ మరింత పటిష్టంగా ఉంటుంది. కొత్తగా మొదలు పెట్టండి, కలిసి ప్రయాణాలు చేయండి. సాధ్యమైతే ఆరోగ్యాన్ని సంరక్షించుకోవాలి. ఒకరి ఆరోగ్యంపై మరొకరి శ్రద్ధ చూపడం ప్రేమను సూచిస్తుంది. ఇది జ్ఞాపకాల కన్నా గొప్ప బంధాన్ని కలిగిస్తుంది. మీరు ఇద్దరూ ఎన్నో ఏళ్లు కలిసి గడిపారు అంటే మీ ప్రేమకి ఇప్పటికే బలమైన భూమిక ఉంది. దాన్ని పచ్చగా, కొత్తగా ఉంచడం మీ చిన్న ప్రయత్నాలతోనే సాధ్యమవుతుంది తప్పకుండా. వృద్ధాప్యంలో ప్రేమను కొనసాగించడమంటే మళ్లీ ప్రేమలో పడేలా జీవించడమే. మీ ఇద్దరి మధ్య నిత్యజీవితంలో చిన్న చిన్న చర్యలే బంధాన్ని గొప్పదిగా మారుస్తాయి. ఇంకొన్ని ముఖ్యమైన అంశాలు ఇవే. ఆసక్తితో వినండి. భార్య చెప్పే విషయాన్ని పూర్తిగా వినడమే గౌరవానికి సంకేతం. ఆమె మనసులో ఏముందో ఆసక్తిగా అడగండి. నీవేమనుకుంటున్నావు అనే ప్రశ్న ఎంత గొప్పగా పనిచేస్తుందో ఊహించలేరు. అభినందనలు చేయండి. వయస్సుతో మనం అభినందనలు చెబటాన్ని మానేస్తాం. కానీ ఒక్క నీ టూడేస్ డ్రెస్ బాగుంది, నీవు ఇలా నవ్వినప్పుడు చాలా బాగుంటావు అన్న మాటలు ఆమె మనసుని గెలుచుకుంటాయి. కలిసి పాత ఫోటోలు చూడండి. మీ పెళ్లి ఫోటోలు, పిక్నిక్స్, పిల్లల చిన్ననాటి ఫోటోలు చూస్తూ గుర్తులు పంచుకోవడం బంధాన్ని మరింత మధురంగా మార్చుతుంది. హాస్యం పంచుకోండి. ఆహ్లాదంగా నవ్వుకోవడం వృద్ధాప్యంలో అత్యంత అవసరం. జోక్స్ చెబుతూ, చిన్న చిలిపి కామెంట్లు చేస్తూ జీవితాన్ని తేలికగా తీసుకోవడం ప్రేమను ప్రగాఢం చేస్తుంది. నిత్యం చిన్న సహాయం చేయండి. ఒక్క కప్పు టీ చేసి ఇవ్వడం, షాలును తీసుకురావడం లాంటి చిన్న పనులు ప్రేమను చూపించే పెద్ద సంకేతాలు. క్షమించాలి, మర్చిపోవాలి. ఎప్పుడు వాదనలు ఉంటాయి, అది సహజం. కానీ వృద్ధాప్యంలో మనసు పెద్దది చేసుకుని క్షమించగలిగినప్పుడు బంధం శాశ్వతమవుతుంది. భవిష్యత్తుపై కలలు కలగండి. వయస్సుతో కలలు తగ్గిపోవాలి అన్నది అపోహ. ఈ వేసవిలో మనం సముద్ర తీరానికి వెళ్దాం, ఈసారి నాన్నగారింట్లో దీపావళి చేయాలి అని చెప్పడం ప్రేమను జీవితంతో నింపుతుంది. ప్రార్థన లేదా ధ్యానం కలిసి చేయండి. ఇది మతంతో సంబంధం లేకుండా శాంతిని పంచుకునే మార్గం. ఒకరికి దగ్గరయ్యే అవకాశం. మీరు మీ భార్యతో ఇప్పుడు ఎలా గడుపుతున్నారు? ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.